హలో దోస్తులు, ఇలా ఇంజన్ ఆయిల్ చేంజ్ చేద్దామని ఆమెదలోని కియా సర్వీస్ సెంటర్కి వెళ్ళాం. ఇదే నా బండి. ఇక్కడ అన్ని బండ్లు పైకి లేపి మొత్తం అన్ని బోల్ట్స్ అవన్నీ చెకప్ చేసి చూస్తారు. మొత్తం అన్నీ ఒకసారి ఒక 5 బండ్లు చేస్తారు. ఇట్లా మొత్తం పైకి లేపి దాని కింద బోల్ట్స్ కానీ ఏమన్నా బ్రేక్స్ అవి ఇవన్నీ చెకప్ చేసి ఆయిల్ అవన్నీ పాత ఆయిల్ అంతా తీసేసి కొత్త ఆయిల్ పోస్తారు, కొత్త ఆయిల్ పోస్తారు. ఇది ఆమెదలోని మొత్తం అన్ని షోరూమ్లు, ఆటోమొబైల్స్, ఇవన్నీ గ్యారేజ్లు, ఇవన్నీ అయితే మొత్తం గ్యారేజ్లు, ఆటోమొబైల్స్, షోరూమ్స్ అన్నీ ఒకటే కాడ ఉంటాయి. అదైతే టయోటా షోరూమ్, మామూలు పెద్దగా ఉంటుంది టయోటా షోరూమ్. దాని పక్కనే లాక్సెస్ షోరూమ్ ఉంటుంది, లాక్సెస్ కార్. ఇవన్నీ గ్యారేజ్లు, షోరూమ్స్, సర్వీసింగ్ సెంటర్లు. ఇదైతే నా వెహికల్ టైర్లలో గాలి అయితే చెక్ చేస్తారు. ఇదైతే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయడానికి ఓపెన్ చేసినాం. వాటరు అవన్నీ చెకప్ చేసుకొని ఏవి తక్కువ ఉంటుంది పోస్తారు. ఇంజన్ ఆయిల్ అయితే నింపుతాండు ఇక. Okay friends, bye.